Hey guys, ఈరోజు మనం కనీసం ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైన ఒక దేవాలయంలోకి వెళ్తున్నాం. దీనిని అమృతేశ్వర దేవాలయం అని పిలుస్తారు. అండ్ ఈ దేవాలయంలో ప్రాచీన సాంకేతికతకు సంబంధించిన కొన్ని అద్భుతమైన ఆధారాలు ఉన్నాయి. అక్కడ మెరిసే ఇనుప స్తంభాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళి అక్కడ మనకు ఏం దొరుకుతుందో చూద్దాం రండి. నేను గుడిలోకి ప్రవేశించినప్పుడు లోహపు నల్లని రంగులో మెరిసిపోతున్న దోషరహితమైన ఇనుప స్తంభాలు నా కంట వెంటనే పడ్డాయి. అండ్ వాటిపై ఉన్న టర్న్ మార్క్స్ చూడండి. వాటిని ఉలి మరియు సుత్తులతో తయారు చేయడం అసాధ్యం. అవి తిరిగే యంత్రాంగాన్ని ఉపయోగించి యంత్రాల ద్వారా తయారు చేయబడ్డాయని మీరు సహజంగానే అర్థం చేసుకుంటారు. ఎక్స్పర్ట్స్ కూడా అవును అని కన్ఫర్మ్ చేశారు. ఈ స్తంభాలను చేతితో చెక్కలేమని, వాటిని లేత్ టర్న్డ్తో చేశారని కన్ఫర్మ్ చేశారు. కానీ పురాతన కాలంలో ఇది ఎలా తయారు చేయబడిందో ఎటువంటి వివరణ ఇవ్వలేదు. అయితే మరొక ప్రశ్న ఉంది. ఎనిమిది శతాబ్దాల తర్వాత కూడా ఆ ఇనుప స్తంభం తుప్పు పట్టకుండా ఎలా ఉంది? ఎందుకంటే అవి లోహంతో తయారు చేయబడలేదు, రాతితో తయారు చేయబడ్డాయి. అవును, ఇవి రాతితోనే తయారు చేయబడ్డాయి. కానీ చాలా మంది ఆ స్తంభాలు లోహంతో తయారు చేయబడ్డాయని అనుకుంటున్నారు. ఎందుకు? ఎందుకంటే ఆ స్తంభాల యొక్క మెరుపు దాదాపు ప్రతిబింబాన్ని పట్టే నాణ్యత కారణంగా. నేను ఒక కాగితాన్ని తీసుకొని స్తంభం ముందు ఊపితే మీరు దాని యొక్క ప్రతిబింబాన్ని స్తంభంపై స్పష్టంగా చూడవచ్చు. ప్రాచీన కాలంలో ఈ స్థాయి మెరుగును సాధించడం నిజంగా అసాధారణమైన విషయం. అంటే ఒకసారి ఆలోచించండి, ఇది ఒక రాయి ముక్క. మీరు ఒక పర్వతానికి లేదా గనికి వెళ్ళినప్పుడు అక్కడ మీ ప్రతిబింబాన్ని చూస్తారని మీరు ఆశించరు కదా. అది నీరు కాదు, అద్దం కాదు, దేవుడి దయ వల్ల అది ఒక రాయి. వారు ఒక గురుకైన రాయిని ఈ స్థాయిలో నునుపుగా ఎలా మార్చారు? ప్రతిబింబాన్ని చూపించే నాణ్యతను సాధించడానికి వారు ఎలాంటి పాలిషింగ్ను ఉపయోగించారు? మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత కూడా ఇది ఇంత అద్భుతమైన స్థితిలో ఎలా నిలిచి ఉంది? ఈ స్థాయి మెరుగును సాధించడానికి ప్రాచీన నిర్మాణదారులు ఏం ఉపయోగించి ఉంటారు? ఇంకా ముఖ్యమైనది ఏంటంటే వారు ఈ స్తంభాలను ఎలా సృష్టించారు? ప్రాచీన భారతదేశంలో వారు నిజంగా Lathe machines ను ఉపయోగించారా? ప్రాచీన భారతీయులకు అధునాతన శాస్త్ర సాంకేతికత ఉందా? ప్రధాన స్రవంతి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. అందుకే వారు ఎప్పటిలాగే ఒక కథను అల్లారు. కొంతమంది ప్రకారం ఈ స్తంభాలు నకిలీవి. అవును, ఈ Lathe machines తో చెక్కబడిన స్తంభాలన్నీ ఆధునిక నకిలీలు. మరియు యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన తర్వాత గత రెండు శతాబ్దాలలో Lathe machines ను ఉపయోగించి వీటిని ఇక్కడ ప్రతిష్ఠించారు. అదే వ్యక్తులు ఈ ప్రశ్నను కూడా లేవనెత్తారు. ఆలయ గోడలు వేరే రకమైన రాయితో నిర్మించబడినప్పటికీ Lathe machines తో చెక్కబడిన స్తంభాలు నల్లగా ఎందుకున్నాయి? ఉదాహరణకు ఈ అమృతేశ్వర ఆలయంలో స్తంభాలు నల్లగా ఉండగా గోడలు గోధుమ రంగులో ఉన్నాయి. ఈ నల్ల స్తంభాలను రీసెంట్ గానే చేర్చారని, అవి అసలైనవి కావని, దీనికి ఇదే రుజువు అని వారు వాదిస్తున్నారు. పురాతన సాంకేతికతకు సంబంధించిన ఆధారాలు ఉన్నప్పుడు వాటిని ఎలా వివరించాలో తెలియని సందర్భంలో ఈ సోకాల్డ్ వాస్తవాలను బట్టబయలు చేసేవారు చేసే సాధారణ ప్రయత్నం ఇదే. దాన్ని వివరించలేకపోయినప్పుడు దాన్ని నకిలీ అని చెప్పేయడమే. అండ్ మీరు దానిని అబద్ధాలను బయటపెట్టడం లేదా బట్టబయలు చేయడం అనే విధంగా ప్యాకేజ్ చేసి తద్వారా ఎక్కువ వ్యూస్ను పొంది దాని నుండి డబ్బు సంపాదించవచ్చు. కానీ మెచ్యూర్డ్ పీపుల్స్ ఎగతాళి చేయరు లేదా వ్యక్తిగత దూషణలకు పాల్పడరు. కాబట్టి ఈ ప్రశ్నను పక్షపాతం లేకుండా పరిశీలిద్దాం. ఈ లేత్ స్తంభాలు నకిలీవి అయ్యుండి గత కొన్ని శతాబ్దాలలో సృష్టించబడి తర్వాత చేర్చబడి ఉండటం సాధ్యమేనా? ఇది దానికి వివరణ ఇస్తుంది. ఎందుకంటే యూరోపియన్లు గత కొన్ని శతాబ్దాలలో వచ్చారు మరియు వారు ఈ లేత్ టెక్నాలజీని తమతో పాటు తీసుకొచ్చారు కదా. అయితే పురాతన నిర్మాణదారులు చాలా తెలివైన వారు. ఈ విమర్శకులను ఖండించడానికి వారు మనకు కొన్ని ఆసక్తికరమైన ఆధారాలను వదిలి వెళ్లారు. గోడ బయట ఉన్న ఈ శిల్పాలను చూడండి. ఈ వ్యక్తికి తల ఎందుకు లేదు? అలాగే అతని తల ఒక పళ్ళెంలో ఎందుకుంది? అయితే ఈ వివరాల వల్ల మీ దృష్టిని మార్చకండి. దాని పక్కనే చూడండి. దాన్ని చూసారా? అవును, ఇది ఒక చిన్న లేత్ మిషన్ తో చెక్కబడిన స్తంభం. అక్కడ ఒకటి కాదు, దేవాలయం గోడల నిండా ఈ చిన్న లేత్ మిషన్ తో చెక్కబడిన స్తంభాలను మీరు చూడవచ్చు. ఇప్పుడు గుడి లోపల ఉన్న ఈ లేత్ మిషన్ తో చెక్కిన స్తంభాలు ఆధునిక నకిలీలు అయితే గుడి బయట ఉన్న ఈ చిన్న ప్యాటర్న్స్ ను వారు ఎలా చెక్కారు? మనం కేవలం ఒకటి లేదా రెండు చిన్న స్తంభాల గురించి మాట్లాడడం లేదు. ఆలయ గోడలన్నీ ఈ చిన్న యంత్రంతో చెక్కబడిన స్తంభాలతో నిండి ఉన్నాయి. ఈ స్తంభాలు ఆధునిక పునర్నిర్మాణాలు. వాస్తవానికి అవి పురాతన Lathe turned pillars అనే వాదనలను ఇది స్పష్టంగా తోసిపుచ్చుతుంది. పురాతన నిర్మాణదారులు ఏదో ఒక రకమైన అధునాతన భ్రమణ యంత్రాలను ఉపయోగిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇది ఈ ఆలయాన్ని నిర్మించిన ప్రాచీన శిల్పుల మనస్తత్వం గురించి మనకు కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తుంది. వారు ఈ చిన్న స్తంభాలను ఎందుకు చెక్కారు? భవిష్యత్ తరాలకు ప్రాచీన సాంకేతికతను సందేహించే ఇలాంటి ఆదిమ పిల్లచేష్టల విమర్శకులు ఉంటారని వారికి తెలుసా? ప్రాచీన నిర్మాతలు ఈ విమర్శకులను ఖండించడం కోసమే ఇలా చేశారా? అయితే పురాతన నిర్మాణదారులు ఈ చిన్న ప్యాటర్న్స్ ను ఎందుకు సృష్టించారో దానికి మరొక కారణాన్ని నేను మీకు చూపిస్తాను. ఈ చిన్న లేత్ స్తంభాలకు సరిగ్గా కింద మీరు ఈ చక్రాలను చూడవచ్చు. వెంటనే మీరు ఈ అద్భుతమైన శంకు ఆకారపు కటరాలను చూసి ప్రేమలో పడిపోతారు. అవి చాలా అలంకార భారితంగా ఉన్నాయి. కానీ ఈ శంకువులు అంటే ఏంటి? ఇవి చిన్న దేవాలయ గోపురాలు అండ్ అలాగే చిన్న చెక్కిన స్తంభాల మాదిరిగానే ఇవి కూడా మీకు చాలా కనిపిస్తాయి. అవి నిజంగా దేవాలయ గోపురాలైనా? జాగ్రత్తగా చూడండి. కింద భాగంలో మీకు దేవాలయ గోడలు కనిపిస్తాయి మరియు గోపురం పై భాగంలో ఈ పాత్ర కనిపిస్తుంది. దీనిని కలసం అంటారు. దీనిని అన్ని హిందూ దేవాలయ గోపురాలపైన ఉంచుతారు. ఈ చిన్న దేవాలయ గోపురాలలో కూడా ఈ కలశాన్ని పదే పదే చెక్కబడి ఉండటాన్ని మీరు చూడవచ్చు. ఇది ఈ దేవాలయ గోపురాలే అని కన్ఫర్మ్ చేస్తుంది. అయితే ఈ ఆలయం గురించి ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. ఈ ఆలయానికి ఈ పెద్ద శంఖాకార గోపురం ఈ రోజు లేదు. ఒక నిమిషం ఆగండి, ఏంటిది? అవును, ఈ ఏరియల్ వ్యూను చూడండి. ఇక్కడ ఉన్న ఈ చిన్న గోపురం తప్ప ఈ ఆలయం పైన పెద్ద గోపురం ఏది లేదు. ఈ రోజుల్లో Historians అండ్ ఆర్కియాలజిస్టులు ఇది ఈ ఆలయం యొక్క అసలు రూపకల్పన అని అనుకుంటున్నారు, కానీ కాదు. ప్రాచీన కాలంలో దీనిపైన ఒక భారీ గోపురం ఉండేది. బహుశా అనేక గోపురాలు కూడా ఉండేవని పురాతన నిర్మాణదారులు మనకు చెప్తున్నారు. అదే అసలైన ముఖ్యమైన సూచన. ఈ ఆలయం మనం ఈ రోజు చూస్తున్నట్లుగా చదునైన పైకప్పుతో కాకుండా వాస్తవానికి ఇలా ఉండేదని అర్థం చేసుకోవడానికి ఇది మనకు సహాయపడుతుంది. అండ్ పైకప్పు నిర్మాణాన్ని ఆక్రమణదారులు ధ్వంసం చేశారు అండ్ ఈ గోపురాన్ని పూర్తిగా నాశనం చేశారు. అయితే ఈ ఆలయంపై దండయాత్రలు చేసిన వారి వల్ల నష్టం జరిగిందనే విషయాన్ని స్థానికులు మరియు కొంతమంది నిపుణులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. కొంతమంది ప్రకారం చూసుకుంటే అమృతేశ్వర ఆలయాన్ని ఆక్రమణదారులు ఎప్పుడూ తాకలేదని చెప్తున్నారు. కానీ వారు అమృతేశ్వర ఆలయం యొక్క ప్రత్యేకతను గ్రహించలేరు. అమృతేశ్వర ఆలయం భారతదేశంలో రామాయణ ఇతిహాసం నుండి డెబ్బై శిల్పాలను కలిగి ఉన్న ఏకైక ఆలయం. భారతదేశంలో మరే ఆలయంలోనూ ఇంత అద్భుతమైన శిల్పశ్రేణి లేదు. నిజానికి ఈ ఆలయాన్ని UNESCO world heritage site గుర్తించాలి. కానీ శ్రీరాముని ముఖాన్ని చూడండి, ఇక్కడ రాముడి యొక్క ముఖాన్ని చూడండి, మరియు ఇక్కడ రాముడి ముఖాన్ని చూడండి. ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన విధ్వంసక చర్య. కొంతమంది ఇది సహజమైన ఎరోషన్ అని వాదించడానికి ప్రయత్నించవచ్చు. కానీ ప్రకృతి శరీరంలోని ఇతర భాగాలను వదిలేసి కేవలం ఒక శిల్పం యొక్క ముఖాన్ని మాత్రమే ఎంచుకుంటుందా? ప్రకృతి ఈ విధంగా పనిచేయదు. అండ్ ప్రకృతి ఇతర వ్యక్తులను వదిలేసి కేవలం శ్రీరాముని మాత్రమే లక్ష్యంగా చేసుకోదు. కాబట్టి ముఖాలు ధ్వంసం చేయబడటం అనేది ఈ ఆలయం నిజానికి ఆక్రమణదారులచే నాశనం చేయబడిందనడానికి స్పష్టమైన రుజువు. అండ్ ఒకప్పుడు ఆ దేవాలయం పైన నిజానికి ఒక అద్భుతమైన గోపురం ఉండేది, కానీ అది నాశనం చేయబడింది. కానీ మనం అమృతేశ్వర ఆలయం గురించి కేవలం పై పైన మాత్రమే తెలుసుకుంటున్నాము. ఈ ఆలయంలో దీనికంటే ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మీరు ఈ ఆలయం గురించి సెర్చ్ చేస్తే ఇప్పటి వరకు ఈ ఆలయం గురించి ఎవరు స్టడీ చేయలేదనే విషయం తెలుసుకొని ఆశ్చర్యపోతారు. ఈ ఆలయంలో కనిపించే కొన్ని రహస్య శిల్పాలను మీకు చూపించాలనుకుంటున్నాను, కానీ అది నేను భవిష్యత్ వీడియోలో చేస్తాను. అండ్ మీరేమనుకుంటున్నారు? ఈ స్తంభాలు ఆధునిక నకిలీవా? అలా అయితే పురాతన నిర్మాణదారులు ఈ చిన్న లేత్ స్తంభాలను దేవాలయం గోడల నిండా ఎలా చెక్కగలిగారు? పురాతన నిర్మాణదారులకు భవిష్యత్తులో ఆదిమ విధ్వంసకారులు వచ్చి పురాతన శాస్త్ర సాంకేతికతను, పరిజ్ఞానాన్ని అప్రతిష్టపాలు చేస్తారని తెలుసా? ఈ ఆలయం పైన ఒక పెద్ద గోపురం ఉందా? లేకపోతే ఈ గోపురం యొక్క చిన్న నమూనా మనకు దేవాలయ గోడల మీద అంతటా ఎందుకు కనిపిస్తుంది? దయచేసి మీ థాట్స్ను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోవద్దు. మరియు త్వరలోనే మళ్ళీ కలుద్దాం. బాయ్.